చేసాము. పెట్టేటప్పుడు చాలా మంది అన్నారనమాట, ఇక్కడ పెడితే అసలు జరుగుతుందా, పేషెంట్స్ వస్తారా అని చాలా రకాలుగా చెప్పారు. కానీ మేము ఎంతమంది ఒక్కరు వచ్చినా చాలు, ఇద్దరు వచ్చినా చాలు అని అనుకొని మేము ముందడుగు వేసి క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ 2-3 డేస్ 3-4 మెంబర్స్, 5 మెంబర్స్ అలా వచ్చారు. తర్వాత పోను పోను ఇంకా ఇంక్రీజ్ అవుతూ వచ్చారు. ఇక్కడ పేషెంట్స్ అందరూ చాలా మంచిగా రిసీవ్ చేస్తున్నారు మమ్మల్ని అందరినీ. మేము ట్రీట్మెంట్ చేయడం, మమ్మల్ని నమ్మి మా దగ్గరికి రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే చాలామంది అంటుంటారు, ముందు వచ్చిన వాళ్ళు వెనకాల, వెనకాల వచ్చిన ముందు వెళ్తూ ఉంటారు, చాలా టైం అవుతుంది ఎందుకు అని బయట డిస్కస్ జరుగుతూ ఉంటుంది. అలా ఏమీ ఉండదు. ట్రీట్మెంట్ వైజ్ పేషెంట్స్ని లోపలికి పిలుస్తూ ఉంటారు. అది అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు బయట ప్రశాంతంగా ఉంటే మేము మా ట్రీట్మెంట్ మేము ప్రశాంతంగా చేసుకుంటాము. అంతేకాని మీరు ఊరికే మాకు టెన్షన్ పెడితే మేము కూడా వైద్యం సరిగ్గా చేయలేము. అందుకనే అది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.